Hello everyone, welcome back to my channel Anjali Trends. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇప్పుడే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్తో పాటు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను ఇలా వీడియోస్ పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. ఈరోజు వీడియో ఏంటంటే, ఇప్పుడు నాలాగా ఎవరైతే కొత్త క్రియేటర్స్, యూట్యూబ్ క్రియేటర్స్ ఉన్నారో, లేకపోతే త్వరలో యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేద్దాం అనుకున్న వాళ్ళకి అయితే ఒక ప్రోడక్ట్ అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. నేనైతే లో బడ్జెట్లోనే ఒక మైక్ అయితే తీసుకున్నాను. ఆల్రెడీ ఇన్ని రోజుల నుంచి మైక్ వాడుతున్నారు కదా, మరి ఇప్పుడు మైక్ ఏంటి అని అనుకుంటున్నారా? సో అది నాదైతే కాదు, మా ఫ్రెండ్ లావణ్యది.
మంచిగా వీడియోస్ తీస్తున్నావు కదా, ఇంకా మైక్ యూజ్ చేస్తే వాయిస్ ఓవర్ క్లియర్గా వస్తుంది, నా మైక్ యూజ్ చేసుకో అంటే
ఇన్ని రోజులైతే అది వాడాను. తనకు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, లావణ్య కిషోర్ అని. ఒక్కసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వెళ్ళి ఛానల్ ఒకసారి విజిట్ చేయండి. తను కూడా వీడియోస్ చేస్తుంది, బాగా చేస్తుంది. సో ఈ వీడియోలో చెప్తున్నాను, thank you Lavanya. ఇన్ని రోజులు నియర్లీ 5-6 మంత్స్ వరకు ఇదే వాడుకున్నాను.
ఇంకా తనకి ఇచ్చేసాను. అదే నాకు బాగా నచ్చిందని సేమ్ అదే అయితే బుక్ చేసుకున్నాను.
మా ఫ్రెండ్ లావణ్యదైతే దగ్గర దగ్గర 1000 రూపీస్ అన్నది, సేమ్ అదే ఉంది ఫ్లిప్కార్ట్లో అయితే. కాస్ట్ వచ్చేసి 267, 267 రూపాయలు. ఏమైనా డిఫరెన్స్ ఉంటుందా? కాస్ట్ అయితే వేరుంది కదా, ఏమైనా డిఫరెన్స్ ఉంటుందా అని అయితే చూద్దాం. ఏమో పేపర్ వచ్చింది,
ఇన్స్ట్రక్షన్స్ అన్నీ అట్లా పేపర్లో అయితే క్లియర్గా రాశారు. మనం ఫోన్కి కూడా ఆ మైక్ ఎట్లా కనెక్ట్ చేయాలనేది కూడా క్లియర్గా అవుతుంది. ఒకవేళ ఆ మైక్ మనకు ఆన్ కాకపోతే కూడా ఏం చేయాలనేసి అయితే క్లియర్గా అన్నీ ఆ పేపర్ మీద అయితే డీటెయిల్గా ఇచ్చారు.
ఇట్లా సమ్ ఇన్స్ట్రక్షన్స్ అయితే పేపర్ వచ్చింది. సేమ్ మా ఫ్రెండ్ బాక్స్ కూడా సేమ్ ఇదే.
ఈ మైక్ మోడల్ వచ్చేసి K8 made in China అనమాట. ఈ mic live show, interview, vlogs చేయడానికి యూజ్ అయిద్దని ఇక్కడ 3 సర్కిల్స్లో ఉంది. ఇటు సైడ్కి అయితే C type and iPhone కి కూడా రెండింటికి సెట్ అయిద్ది ఈ మైక్ అని ఉంది. ఇక్కడైతే మనకు మైక్ కి సంబంధించిన కొన్ని ఫీచర్స్ అయితే ఉన్నాయి. ప్లగ్ అండ్ ప్లే అంటే జస్ట్ మన రిసీవర్ కనెక్ట్ చేస్తే రికార్డ్ చేసుకోవచ్చు. ఇంకా 30 మీటర్స్ వరకు అయితే రికార్డ్ అయిద్ది అని అయితే ఉంది. ఇట్లాంటి ఒక 6 ఫీచర్స్ అయితే ఉన్నాయి.
ఈ బాక్స్లో 4 ఐటమ్స్ అయితే వచ్చాయి. ట్రాన్స్మిటర్, రిసీవర్, ఛార్జింగ్ కేబుల్, ఒకవేళ మన iphone అయితే కూడా దాన్ని కనెక్ట్ చేసుకునే పిన్ కూడా వచ్చిందనమాట.
ఇప్పుడైతే మైక్ పెట్టుకొని వాయిస్ ఎట్లా వచ్చింది అనేది చూస్తే కానీ డిఫరెన్స్ అయితే ఏర్పడదు. లుక్ వైజ్ అయితే సేమ్ ఉంది. మా ఫ్రెండ్ది ఉన్ను ఇది మైక్.
అదే అండి ఇందాక చెప్పాను కదా, ట్రాన్స్మిటర్ wireless microphone అనమాట.
ఈ పిన్ అనేది మనం డ్రెస్ కానీ శారీకి పెట్టుకోవడానికి ఇది డిటాచబుల్ ఉంటుంది. కిందికంటే ఇట్లా రిమూవ్ చేసుకోవచ్చు, మళ్ళీ పెట్టుకోవచ్చు.
బాక్స్లో వచ్చిన ఛార్జింగ్ కేబుల్ హెల్ప్తోనే దీనికి ఛార్జింగ్ అయితే పెట్టాలి. దీని కెపాసిటీ 3 to 4 hours అయితే ఉంటుంది.
ఆన్ చేసే బటన్
2 సెకండ్స్ అట్లా లాంగ్ ప్రెస్ చేస్తే ఆన్ అయిద్ది, మళ్ళీ 2 సెకండ్స్ అట్లా లాంగ్ ప్రెస్ చేస్తే ఆఫ్ అయిద్ది. ఇది రిసీవర్. మనం ఫోన్కి ఛార్జింగ్ పెట్టే ప్లేస్లో ఇది కూడా పెట్టేసి మైక్ ఆన్ చేసినామంటే ఆడియో అయితే రికార్డ్ అయిద్ది. దీనికైతే ఏం ఛార్జింగ్ పెట్టని అవసరం లేదు.
ఇట్లా ఫోన్కి మనం ఛార్జింగ్ పెట్టుకునే కనెక్షన్ ఉంటుంది కదా, సో అక్కడనే ఇది ఇన్సర్ట్ చేసి మన మైక్ అయితే ఇక్కడ ఆన్ చేస్తే ఆన్ అయిపోద్ది. సో మనం అప్పుడు వాయిస్ మాట్లాడుకోవచ్చు, రికార్డ్ చేసుకోవచ్చు.
ఇది మెయిన్లీ iphone ఉన్న వాళ్ళకి యూజ్ అయిద్ది. ఇందాక రిసీవర్ చూపించాను కదా, రిసీవర్కి ఇది కనెక్ట్ చేసి దీంతోని iphone కనెక్ట్ చేస్తే అప్పుడైతే వాయిస్ రికార్డ్ అయిద్ది iPhoneలో.
ఇంకా నార్మల్గా ఏ ప్రోడక్ట్కైనా వస్తుంది కదా ఇట్లా బుక్లెట్ how to use అన్నట్టు. సో ఇదైతే బుక్ వచ్చింది.
మైక్కి పెట్టడానికి ఛార్జింగ్ కేబుల్.
సో ఇవైతే లోపల పెట్టేసి ఫస్ట్ అయితే ఆ మైక్ ఆన్ చేసి చూద్దాం ఎంత క్లియర్గా వస్తుంది అనేసి. ఫోన్కి పెడతా, డన్ పెట్టేసా. ఇక్కడ గ్రీన్ లైట్ కనిపిస్తుంది కదా, సో ఇప్పుడు now on అయినట్టు మైక్.
మైక్ ఆన్ చేసి నెక్ ఏరియాలో పెట్టుకొని మనమైతే మాట్లాడడం, రికార్డ్ చేయడం అయితే స్టార్ట్ చేయాలి.
సో ఇదే అనమాట. నౌ మన మైక్, మన కొత్త మైక్ అయితే వచ్చేసింది. ఇప్పుడు ఈ రికార్డ్ చేసిన తర్వాత మళ్ళీ బ్యాక్ ఎలా అయితే చూసుకోవాలి ఎట్లా వాయిస్ వచ్చిందని. చాలా బాగా వర్క్ చేస్తుంది మైక్ అయితే. ఇప్పుడైతే వీడియో కట్ చేసి మళ్ళీ బ్యాక్ వెళ్ళి అయితే ఎట్లా రికార్డ్ అయింది వాయిస్ అనేది అయితే చూసాను. చాలా బాగా రికార్డ్ అయింది. అంటే ఆ మైక్ లాగానైతే యూజ్ అయింది. అంటే ఇది కూడా తక్కువ అని అనుకుంటున్నాం కానీ నాకు ఇప్పుడు గుర్తుకొచ్చింది ఏంటంటే అప్పుడు ఫ్లిప్కార్ట్లో చూస్తే 1900 అని ఉంది దీని కాస్ట్. బట్ ఆ రోజు ఆఫర్లో అయితే 267కి అయితే వచ్చింది. మరి ఆ రోజు ఒక్కరోజు ఆఫరా, మరి ఇప్పటిదాకా కూడా ఆఫర్ ఉందా అనేది తెలియదు. ఇప్పుడే వెళ్ళి అయితే ఒకసారి కావాలనుకున్న వాళ్ళు ఫ్లిప్కార్ట్లో చెక్ చేయండి. సో నాకైతే మంచి మైక్ అయితే వచ్చేసింది, హ్యాపీ.
ఇంకొకటి అయితే మెయిన్ రింగ్ లైట్ అయితే తీసుకోవాలి.
ఈ రెండు ఉంటే వీడియోస్ మంచిగా రికార్డ్ చేసుకోవడానికి యూజ్ అయిద్దని ఈ రెండు అయితే తీసుకుందామని అనుకున్నాను. ఫైనల్లీ ఒకటైతే వచ్చింది, ఇంకోటి అయితే కొనుక్కోవాలి.
సో ఇదైతే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ వీడియోనే కదా. ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ వీడియోసే చేయడానికి ట్రై చేస్తాను కంపల్సరీ. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ వెళ్ళి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ కూడా చాలా మంది ఛానల్స్ పెట్టి సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. మన ఛానల్ కూడా సక్సెస్ కావాలని మీరు అందరు బ్లెస్ చేయండి. So that's it for this video. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like, share and subscribe to my channel. Bye bye.